వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను మీ దగ్గర చాలాసార్లు చెప్పి ఉంటా, డిస్కస్ చేసి ఉంటారు. వీళ్ళు ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నారు అంటే ఆ పనికి సంబంధించిన ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ కావాలి అంటే వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి అంటే తలప్రాణంతో వచ్చేది. సీరియస్లీ అసలు బాబోయ్, ఈ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు కొందరు కొందరు చూసి నాకు బలి నవ్వు వచ్చేది. ఏమైనా అడిగినా ఏమైనా చేయాలన్నా ఏమన్నా ఒక ఏమంటారు మీకు చెప్పడం కోసం ఏమైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఒకసారి కొన్నిసార్లు క్రాస్ చెక్ చేయడం, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం అసలు మామూలు కాదనుకోండి. లాస్ట్ ఎన్నికలకు వచ్చి వచ్చే ముందు ఒక ఆరు నెలలు ఏడు నెలలు కొంచెం బెటర్ ఏమో కానీ ఐదారు నెలలు అంతకుముందు చాలా దారుణంగా ఏం ఇన్ఫర్మేషన్ బో అందరూ చాలా బిజీ బిజీగా కనిపించేవాళ్ళు. అరే ఏం చేస్తున్నారు వీళ్ళు నాకు అర్థమయ్యేది కాదు సీరియస్లీ. అధికారం పోయింది, ఇప్పటికి కూడా వీళ్ళలో చాలా చలనం చాలా వాటిలో కనిపించట్లేదు. నిన్న ఒక అంశం మీద చెప్పాం, వాళ్ళ అధినేతను మాజీ ముఖ్యమంత్రిని భూస్థాపితం భూస్థాపితం చేస్తానని చంద్రబాబు అంటే దానికి ఒక కౌంటర్ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ లేదు, ఒక పార్టీ నాయకుడు మీడియా సమావేశం పెట్టేది లేదు, ఒకరు ఒక దగ్గర కంప్లైంట్ చేసింది లేదు, ఏం దాని గురించి ఉలుకు లేదు పలుకు లేదు, ఉలుకు లేదు పలుకు లేదు. నెక్స్ట్ అరే నీ పాసుగుల రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో ప్రచారం, పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లు పెడుతున్నాయి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి మాట్లాడిపోయి కడపకు ఉప ఎన్నిక వస్తుంది అంటున్నారు అని చెప్పి అంత మాట్లాడిపోయి, అరే దీని మీద ఏదో ఒకటి స్పందించాలి కదా మీరు, ఏదో ఒకటి స్పందించాలి కదా. అని నిజంగా జగన్ రాజీనామా చేస్తున్నాడా? అందుకే మౌనంగా ఉన్నారా? మీ కేడర్ కన్నా మీరు క్లారిటీ ఇవ్వాలి కదా. ఎవరెవరు మాట్లాడితే ఏం పట్టించుకుంటాం అట్లా అని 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 అధికారానికి దూరం పోయినరు. అట్లా అనుకోని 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 దూరం పోయినరు. చేసింది చెప్పుకోలేక ఏదన్నా కనుక పది మందికి నిజం చెప్పాలి, పది మందికి మనం మిస్లీడ్ చేయకూడదని చెప్పి అనుకునే నాలాంటి వాళ్ళకు కూడా ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కాదు. అడిగడికి తలపాన తోక్కొచ్చేది. ఎన్ని కష్టాలు పడేవాళ్ళమో నిజంగా సీరియస్లీ. ఆ విషయంలో తెలుగుదేశం పార్టీ చాలా మేలు. నేను ఇన్ఫర్మేషన్ కావాలి అంటే చాలా త్వరగా ఇస్తారు వీళ్ళ దగ్గర నుంచి. అబ్బే ఇప్పుడు ఇంతేనా, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి ఉప ఎన్నిక వస్తుందని మాట్లాడిపోతే ఒక అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ లేదు, ఒకరు మాట్లాడింది లేదు, ఒకరు స్పందించింది లేదు. అది నిజమా ఫేక్ ప్రచారమా? వీళ్ళు ఎవరి పేరు ప్రస్తావించకపోతే ప్రస్తావించకపోనీయండి. అదిగో ఇటువంటి ఒక ఊహాజనితం ఒక పనికిమాలిన ప్రచారం జరుగుతుందని నాకు ఖండించండి. లేదు మౌనంగా ఉన్నారా, పోనీ అర్ధాంగీకారమా, నిజంగా రాజీనామా చేస్తున్నారా, ఆ సంకేతాలను ఏదైనా పంపించండి. మరి మీ క్యాడర్ కన్నా తెలుస్తుంది, వాళ్ళు ప్రిపేర్ అవుతారు కదా.
వాళ్ళు ఒక క్యాడర్ అనేది ఉన్నారు. సోషల్ మీడియాలో ఈ ప్రచారాన్ని వాళ్ళు ఏ విధంగా వాళ్ళు సమర్థించుకోవాలా, విమర్శించాలా, వాళ్ళకు క్లారిటీ అని ఉండాలి కదా. ఇంత అలసత్వం ఎందుకు? ఆ ప్రతోరు మాట్లాడబోయేదానికి స్పందించక్కర్లే, పెద్ద వీళ్ళు చేసే పనే ఉంది మరి. మీరు వైసీపీ ఇప్పుడు మీరు చేస్తున్న పనే ఉంది మరి. రాజకీయ నాయకు ఎవరో ఏంది, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడారు, అటువంటి వాటికి కూడా స్పందించకుండా ఎవరో మాట్లాడేదానికి ఏం ఏం స్పందిస్తా మరి? మీరు స్పందించాలంటే ఎవరు మాట్లాడాలి? మీరు స్పందించాలంటే ఎవరు మాట్లాడాలి? అరే ఎంత దారుణమయ్యా నిజంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఎంత పో వీళ్ళు ఎంత బిజీ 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 ఎట్లా ఉండేవాళ్ళు, దారుణం అండి బాబు. నాకు ఈ రాజకీయాలతో సంబంధం లేకుండా వీళ్ళు పా వీళ్ళ పార్టీ వాళ్ళతో నాకు నేను ఒకసారి కూడా ఏమంటే సెక్రటేరియట్ చూడలే, ఒకసారిగా నేనేమి ఎక్కడికి పోయి ఎవరిని కలవను చేయ, నాకు అనవసరం. కానీ కొంచెం ఎప్పుడైనా మనం ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం అన్నా చేస్తుంటాం కదా. సరే, నాకు రాజకీయాలతో సంబంధం లేకుండా వ్యాపారం రిలేటెడ్ ఒక నా ప్రొఫెషన్ రిలేటెడ్ ఒక అతను తెలిసి నాకు ఎప్పటి నుంచో ఒక రకంగా అంటే చదువుకునేప్పటి నుంచో అనుకోండి, ఆయన వైసీపీలో ఉండే రోజు కనిపిస్తుంటాడు టీవీలలో పత్రికలు. ఒక ఇన్ఫర్మేషన్ గురించి ఆయన అడిగింటి, ఏది ఇన్ఫర్మేషన్ ఫస్ట్లో ఇది ఇన్ఫర్మేషన్ ఏంది, ఇది నిజమా, ఇది అబద్ధమా, దీని వాస్తవమా ఏంటి, తెలుసా తెలియదా, మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అని చెప్పి, ఇవన్నీ మనకు తెలుసులే చెప్తా, ఐదు నిమిషాలు చెప్తా, పది నిమిషాలు చెబుతా అని. అరే ఐదు ఆరు సార్లు పది సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలే. తర్వాత ఒక స్ట్రాంగ్గా మెసేజ్ పెట్టింది, ఇంక తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు మాట్లాడలేదు. అంటే ఒక ఇటువంటివి ఎన్నో, ఏది స్పందించలేదు స్వామి వీళ్ళు, ఇంత పెద్ద పెద్ద విషయాల మీద కూడా స్పందించారు. అరే నీ పాసుగుల బాలే ఉన్నారా స్వామి, నిజంగా గొప్ప రాజకీయ పార్టీ వీళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు నిజంగానే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు.